Welcome to Red TV. నేను మీ తేజ. అజయ్ బాబు గారి పైన కేసు పెట్టిన వ్యక్తుల్లో జోసెఫ్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. ఎందుకంటే బయట ఆయన గురించి విపరీతంగా ట్రోలింగ్ జరుగుతుంది. ఎందుకంటే ఒక క్రిస్టియన్ పాస్టర్ పైన కేసు పెట్టారంటూ కూడా మనం చూస్తున్నాం. కానీ చాలా మంది కూడా అతను క్రిస్టియన్ కాదు, అతను హిందూ. ఎందుకంటే మన ఛానల్లోనే అతను ఒక బొట్టు పెట్టించుకున్నారు. ఆ రోజు రాములు వారి గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సార్, ఆ కేసుకు సంబంధించి విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
జై శ్రీరామ్.
జై జై Shriram.
Praise the Lord.
Praise the Lord.
Right. So Ajay Babu గారి పైన కేసు పెట్టారు. సో మీరు పెట్టిన కేసు వల్లనే అతను అరెస్ట్ అయ్యారంటూ కూడా బయట ఒక టాక్.
ఓకే,
సో ఏంటి అసలు ఆ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
మీకు తెలిసిందే, ఇప్పుడు అతను తరచూ దేవి దేవతలను దూషిస్తుంటాడు. అది ఏమైపోయిందంటే ఒక అలవాటుగా మారిపోయింది. అంటే ఏంటిది, ఆయనను ఆపేవాళ్ళు లేరు ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ. అతను ఎంత దూషిస్తుంటే అంత రెచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. అంటే ఆయనను ఇంకా రెచ్చగొట్టడం, ఇంకా నువ్వు తిడితే ఇంకా ఫేమస్ అవుతావు, ఇంకా తిడితే ఇంకా ఫేమస్ అవుతావు. అందులో ఆయన ఇంకేం చేశాడు, ఈ విగ్రహాన్ని పల్లగొడతా అని చెప్పి అనే స్థాయికి వచ్చేసాడు. ఇక్కడ కూడా ఆగకపోతే నెక్స్ట్ లెవెల్. అది గమనించి ఏదో ఒకటి చేయాలి అనే ఒక తపన. ఎందుకంటే బాధ అది. ఇప్పుడు దేవదేవతలు విగ్రహాలు అదొక సనాతన పూజ, అది పూజలు చేస్తుంటాం.
కానీ అజయ్ బాబు గారు ఎక్కడా కూడా రాముల వారి విగ్రహాలు పగలగొడతానని అనలేదే.
నేను విగ్రహాలు అంటే ఏదైనా విగ్రహం అంటే విగ్రహమే. దేవుళ్ళ విగ్రహం అంటే చులకనగా చూడొద్దు. ఆయన పలుగొడతా అన్నది మా మనోభావాలను. విగ్రహం అంటే మా మనోభావాలు, మా మనసులో ఉన్న ప్రేమ, ఆప్యత, ఆ దేవుని కొలిచే విధానం అది. దాన్ని పలగొడతా అంటే ఊరుకోలేము.
సార్ క్లారిటీ ఉండట్లేదు అసలు. మీరు అంటే మేరీ మాతని వాళ్ళు అంటే ఇందులో రెండు రకాలు ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు మీరు క్యాథలిక్ కాబట్టి మేరీ మాతని వాళ్ళు అంత పూజించరు, ప్రేయర్ చేయరు.
ఎందుకు
చెప్తున్నా నార్మల్గా,
వాళ్ళని అడగండి, ఎందుకు పూజించారు మళ్ళీ అది తెలుసుకోవాలి.
ఏమో నాకు తెలియదు సార్. సో దాని గురించే మీరు అతని పైన ఇట్లా ఈ రకంగా.
దాని గురించి కాదు. ఇప్పుడు చిన్న ఉదాహరణ, మన తల్లి ఉన్నారు. మన తల్లిని ఎవరైనా చిన్న మాట అంటే మనం ఊరుకుంటామా? సేమ్ అదే. ఏ దేవదేవతలైనా మనము దూషించొద్దు, మనము వెక్కిరించి మాట్లాడొద్దు. హర్ట్ అవుతుంది. హర్ట్ అయ్యాము కూడా, చాలామంది అయ్యారు.
రైట్. అయితే ముఖ్యంగా యేసు ప్రభు గారి విగ్రహం పగలగొడతాను అని అజయ్ బాబు గారు అన్నారు ఒక ఇంటర్వ్యూలో, నా ఇంటర్వ్యూలోనే అన్నారు. అండ్ ఇంతకుముందు ఉపేందర్ జర్నలిస్ట్ ఆయన చేసిన ఇంటర్వ్యూలో కూడా అన్నారు. సో దానికి కూడా మీరు రియాక్ట్ అయ్యారా?
అవును, అవ్వాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఆయన విగ్రహం గురించి మాట్లాడుతారు. రాబోయే కాలంలో ఆయన ఆపకపోతే పెద్ద పెద్ద స్టేట్మెంటే ఇవ్వచ్చు.
అది ఆయనకే ప్రాబ్లం, ఆయనకు ప్రాబ్లం, ఆయనతో పాటు ఆ క్రిస్టియానిటీకి ప్రాబ్లం. సిగ్గుచేటది క్రిస్టియానిటీ ఏదో ఒకటి బాబు, క్రిస్టియానిటీ.
ఆ క్రిస్టియానిటీయా? ఆ క్రిస్టియానిటీయా లేకపోతే
ఇప్పుడు ఆయన చేసే స్టేట్మెంట్ వల్ల క్రిస్టియానిటీకే ప్రాబ్లం అది.
అంటే ఇప్పుడు మీరు మాట్లాడే విధానం ఎలా ఉందంటే క్రిస్టియానిటీలోనే రెండు రకాలు ఉన్నారు, మాకు అసలు పడదన్నట్టు మాట్లాడుతున్నారు.
క్రిస్టియానిటీ రోమన్ క్యాథలిక్ ఎవరన్నారు? ఎవరన్నారు?
మీ ఎక్స్ప్లెనేషన్ అట్లా ఉంది.
క్రిస్టియానిటీకే అన్న. ఓకే, చెప్పే విధానం క్రిస్టియానిటీకి ప్రాబ్లం. ఇప్పుడు విగ్రహాలు పలగొడతా అంటే ఎవరు సంతోషిస్తారు? ఎవరైనా సంతోషిస్తారా? సంతోషించే వాళ్ళని నువ్వు సంతోష పెట్టాలని చెప్పి అది ఒక పైశాచికత్వం. ఎందుకు?
రైట్. సో ఇప్పుడు మనతో పాటు ఒక పాస్టర్ యాడ్ అవుతున్నారు. సో ఈ కేసుకి సంబంధించి అతనికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. సార్ ఆయనతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ పీటర్ గారు వినిపిస్తుందా? సో నా ముందు పాస్టర్ అజయ్ బాబు గారి పైన కేసు పెట్టిన జోసెఫ్ గారు ఉన్నారు. సో మీకున్న డౌట్స్ ఏంటి సార్? మీరు అడగొచ్చు డైరెక్ట్ గా, నా ముందు ఉన్నారు ఆయన.
చెప్పాలి. ఆ!
వినిపిస్తుంది మీ వాయిస్ అతనికి.
అదే చెప్పాలండి. ఇప్పుడు ఆయన కేసు పెట్టారు కదా! అంటే ఇప్పుడు అజయ్ గారి మీదనే కేసు పెట్టారా? లేకుంటే ఇంకెవరి మీదైనా కూడా కేసులు పెట్టారా ఆయన?
మీరు కేవలం అజయ్ గారి పైన మాత్రమే కేసు పెట్టారా?
కేవలం ఆయన మీద, కేవలం ఆయన మీద.
అంటే ఇంకెవరి మీద అంటే ఎవరి మీద సార్? మీరు అక్కడ పేర్లు మెన్షన్ చేసి చెప్పొచ్చు.
అదే ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయన ఒక నిజంగా క్రైస్తవుడైతే యేసు ప్రభు వారిని, అలాగే మా యేసు ప్రభు యొక్క మదర్ మరియమ్మ గారిని నోటికొచ్చినట్టుగా మాట్లాడిన వ్యక్తుల మీద నేను కేసులు పెట్టాను. సుమారుగా 5, 6 కేసులు పెట్టాం. మళ్ళీ అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ వ్యక్తి కేసులు పెట్టాడా? లేకుంటే అజయ్ గారి మీద ఏమైనా పర్సనల్ విషయాల్లో ఏమైనా కేసులు పెట్టారా అని చెప్పి చాలా మందికి ఉన్న డౌట్స్, అదే విషయాన్ని నేను కూడా అడగాలనుకుంటున్నాను.
చెప్పండి.
పీటర్ గారు,
చెప్పండి.
how are you అండి?
I'm good అండి. How are you?
Praise Lord.
Praise the Lord.
ఇది మీరు కొంచెం నా స్టేట్మెంట్ అది కంప్లైంట్ కాపీ ఒకసారి చదవండి. లాస్ట్ ఉంటుంది, I respect my country's religion, entire religion, and I will not spare those who insult in country's religion harmony, those who abuse or accuse. అంటే ఏంటిది? అది వాళ్ళకు కూడా వర్తిస్తుంది. ఇది అజయ్ బాబు గారితో మొదలైంది. ఇది ఎవరెవరైతే ఉన్నారో మీరు చెప్పినట్టు లిస్టింగ్ చేస్తున్నాము, ఖచ్చితంగా అవుతుంది
ఇన్ని రోజులు పెట్టకుండా ఉండటానికి కారణము ఏమిటి అని చెప్పి మా అనుమానం.
సార్. సార్ కారణం ఎలాంటి కారణాలు ఏం లేదు.
ఆ!
It's in progress, it will happen soon.
హ్మ్.
So you will hear the message soon, news soon, at the earliest.
హ్మ్. హ్మ్. హ్మ్.
Okay, so it is not that only one sided.
so ఇప్పుడు
అక్కడ కంట్రీ ఫస్ట్ అన్నాను నేను, మత పిచ్చోని కాను. కంట్రీ ఫస్ట్ అంటే ఏ మతస్థుడైనా సరే ఏ మతంలో దూరి ఈ మతాన్ని దూషిస్తే ఊరుకునే పరిస్థితి లేదు అనేది ఉంది. ఆ మతోన్మాదులకు బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా పెట్టుకున్నాము. అయితే ఇలాంటి కార్యక్రమంలో ఖచ్చితంగా మీరు చెప్పే అవసరమే లేదు, already they are in list. Okay sir,
అంటే ఎవరెవరి పైన పెట్టాలని చెప్పి అనుకుంటున్నారు? మీ దగ్గర ఉన్న లిస్ట్ ఏంటి? మీ దగ్గర ఉన్న వీడియోస్ ఏంటి?
డెఫినెట్లీ అది పెడతాను, మీరు చూడండి, ఖచ్చితంగా తెలిసిపోతుంది
ఇప్పుడు అది బయటికి చెప్పే పరిస్థితి ఉన్నదిలే సార్.
మీడియా
అంటే ఒకవేళ ఇప్పుడు అతను చెప్తే మళ్ళీ వాళ్ళు జాగ్రత్త పడిపోతారుగా.
సార్. ఇప్పుడు జాగ్రత్త కాదు
పడేదేముంది, ఆల్రెడీ వీడియోస్ అంతా వైరల్ అయినాయి. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఉన్నాడు. రాధా మనోహర్ దాస్ నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇప్పుడు కూడా నిన్న కూడా రీసెంట్ గా వచ్చినప్పుడు ఆ స్టూడియోస్ లో కూడా ఓపెన్ గానే ఆయన మళ్ళీ ఇన్ని కేసులై ఇంత గందరగోళమై ప్రవీణ్ గారు చనిపోయిన తర్వాత కూడా వచ్చి ఆ శవము అని చెప్పి యేసు ప్రభు వారిని అంటా ఉన్నాడు.
sir, already some people are in list, definitely they will hear the same story. కొంచెం తేడా అవ్వచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే కంప్లైంట్ పై పడి ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది. కానీ they will definitely have some good times.
Peter గారు, మీరు అడగాలనుకున్న ఏదో నేను అడగనా సూటిగా?
అడగండి, అడగండి.
రైట్. ఇప్పుడు పీటర్ గారు ఏం అడగాలనుకుంటున్నారు నాకు అర్థమైంది, పేరు బయటకు చెప్పట్లేదు. ఇప్పుడు అజయ్ బాబు గారి పైన మీరు కేసు పెట్టారు కదా, ఇప్పుడు అజయ్ బాబు గారు ఎలా మాట్లాడుతున్నారో ఇప్పుడు దేవీ దేవతలను దూషించి, మరి అదే రకంగా కొంతమంది ఇప్పుడు సోకాల్డ్ హమారా ప్రసాద్ గారు కానీ, లలిత్ కుమార్ గారు కానీ, అలాగే కరుణాకర్ సుగ్గున గారు కానీ, సో వాళ్ళు కూడా బైబిల్ గురించి మాట్లాడుతున్నారు కదా, వాళ్ళ పైన మీరు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అనేది ఆయన అడగాలనుకుంటున్నారు.
ఎవరన్నారు? ఓకే, ఆయన అడిగారు
ఎగ్జాక్ట్లీ అదేనా సార్?
నేను డైరెక్ట్ పేరు చెప్పాను కదండి, రాధా మనోహర్ దాస్ ఇలా అన్నాడని చెప్పి అన్నాను కదా.
చెప్పేది
మరియమ్మ గారి గురించి కూడా ఆయన మాట్లాడాడు, యేసు ప్రభు గురించి మాట్లాడాడు, శవం అని చెప్పి ఇంతగానమైన తర్వాత కూడా వచ్చి ఆ శవము అని చెప్పి ఎండిపోయిన శవం అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు.
సార్, ఆల్రెడీ వీళ్ళ గురించి మేము, వీళ్ళ గురించి అని కాదు, చాలా మంది ఉన్నారు, వీళ్ళు ఒక్కరే కారు, వీళ్ళు నలుగురే కారు, there are more than 10 people.
ఇంకోటండి Joseph గారు, ఇప్పుడు మీది ఒకటి ఫోటో నేను చూశాను, ఓ ఫోటో ఒకటి చూశాను నేను.
ఒక్క నిమిషం సార్, చెప్పండి.
ఇప్పుడు మీరు క్రిస్టియనా లేకుంటే మీరు ఏంటంటే నాకు అర్థం కాలేదు.
Sir, can I ask you one thing?
అడగండి.
We are seculars, right?
Christians are not seculars అండి. Christians never be a secular.
అదేంది? Christians are seculars
ఎవరన్నారు సెక్యులర్ అనే భావం మన బైబిల్లో ఎక్కడన్నా ఉందా?
sir. Indians Christians are always seculars
secular అనేది లేదండి. సెక్యులర్ అంటే అర్థం ఏంటి?
sir. Secularism sir, we follow secularism. Secularism అంటే we have to respect all the religion
మీరు నాకు అర్థం చెప్పండి సార్. అంటే మీకు అర్థమైన భాషలో సెక్యులరిజం మీరు ఎట్లా తీసుకుంటారు?
sir. Sir, being Indian citizen, we have to respect all the religion.
secularism అంటే ఏంటి మీ We are an Indian citizen, but according to Bible, there are some bylaws. According to Bible, there are rules. According to Bible, there are regulations. Strictly, there is a boundary, there is a line between the religion and also between the believers. ఆ విషయం మీకు తెలుసా?
కరెక్టే sir, but we have to respect. Respect అంటే ఇప్పుడు మనిషికి ఇచ్చే రెస్పెక్ట్ మతానికి కూడా ఇవ్వాలి.
రెస్పెక్ట్ అనేది డిఫరెంట్ అండి.
ఒక ఎదుటి మనిషికి ఇచ్చే రెస్పెక్ట్ సార్, వన్ సెకండ్, ఎదుటి మనిషికి ఇచ్చే రెస్పెక్ట్ మనం మతానికి కూడా ఇవ్వాలి.
రెస్పెక్ట్ అనేది నేను ఒప్పుకుంటానండి. రెస్పెక్ట్ అనేది
ఎదుటి మనిషి మతానికి కూడా ఇవ్వాలి. నేను ఓన్లీ మనిషికి ఇస్తాను, మతానికి ఇవ్వను, తప్పది. ప్లీజ్ చెప్తున్నా.
ఎవరన్నారన్నమాట?
ఇప్పుడు ఓన్లీ మనిషికే ఇస్తాను, మతానికి ఇవ్వను ఇప్పుడు అంటున్నారు కదండి.
నేను అన్నానా?
Boundaries are we have to make sure that they should not.
boundaries అనేది వేరే ఉద్దేశంలో నేను చెప్తున్నానండి. అందుకే అడిగాను, సెక్యులరిజం అంటే మీకు అర్థమైన భాష ఏంటి అని అడిగాను నేను.
సార్, సెక్యులరిజం అంటే మనం అందరం ఒకటి.
మనం
ఇండియాలో ఉన్న మనమందరం ఒకటి.
అది సెక్యులరిజం కాదుగా.
Sir, India is my country, all Indians are my brothers and sisters.
అవును, కరెక్టే.
Bus అంతే.
దానికి సెక్యులరిజంకి దానికి Different ఏంటి?
That is secularism sir. That is secularism sir. All Indians are my brothers and sisters, that's it
అయితే మీకు తెలియదు, మీకు తెలియదు అని చెప్పి అర్థమైంది. నేను చెప్తాను వినండి.
sir. నాకు తెలియదు మీ sir, you are genius sir.
సెక్యులరిజం అంటే ఏంటో అర్థం.
నాకు తెలియదు, కానీ నాకు తెలిసింది ఇంతే, ఇదే అనుకోండి. But I should love my neighbour, I should respect his culture, I should respect Indian culture.
అదే అండి, మీరు నేబర్ని love చేస్తే మీరు కేసు ఎందుకు పెట్టారండి? ఇంత పెద్ద పంచాయతీ ఎందుకు పెట్టారు? మీరు లవ్ చేసేటోడైతే మీరు లవ్ చేసినట్టు లేదు, మీరు కక్ష సాధింపు చేస్తున్నట్టు మీ వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్నట్టే కనబడతా ఉంది. If you love your pastor, if you are really a Christian, and if you love your pastor, you will never do this అండి.
Sir, I love my past, I love my religion.
Sunday రోజు మీరు తీసుకెళ్ళి Arrest చేస్తారా pastor గారిని?
That is the reason I stop him.
How do you prove that you are a Christian అండి?
ఆయన ముందుకు పోకుండా స్టాప్ చేశాను సార్. ఆయనను ముందుకు పోకుండా, ఇప్పుడు ఆయన ఈరోజు విగ్రహం అన్నాడు, రేపు ఇంకొకటి అంటారని చెప్పి అక్కడికే ఆనకట్ట వేయాలని చెప్పి నిర్ణయించుకున్నాను
Are you a real Christian అని అడుగుతా ఉన్నాను నేను. A real Christian will never file a case on the pastor. A real Christian will never go against the pastor.
అంటే ఈరోజు sir complete.
A Christian will say that everything will be, God will take care of everything, God will punish, God will do the things అని చెప్పి అంటారు.
sir. This is God decision sir, not your decision or my decision. God has given that chance.
And that's what I'm asking.
God has told me to take this.
మీరు అంటున్న మాటల్లోనే రెండు విషయాలు కనబడుతున్నాయండి. లవ్ your neighbour అంటారు, మళ్ళీ సెక్యులరిజం అంటారు, మళ్ళీ మీరు పోయి కేసులు పెడతారు.
సార్, కేసు అంటే ఏంది? ఆయనను ఆపడము, ఆయనను ముందుకు పోకుండా.
మీ మాటల్లోనే మూడు నాలుకలు కనబడుతున్నాయి సార్.
ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ ఎందుకు పెడతారండి సార్? స్పీడ్ బ్రేకర్ రోడ్ పైన ఎందుకు పెడతారు?
పాముకైనా రెండు నాలుకలు కనబడతాయేమో, మళ్ళీ మీ మాటల్లో అయితే మూడు విషయాలు కనబడుతున్నాయి.
ఎందుకంటే యాక్సిడెంట్ కావద్దు. ఇప్పుడు ఈయన ఒక స్పీడ్ లో ఉన్నాడు, ఒక రేంజ్ లో ఉన్నారు ఆయన. ఆ రేంజ్ ని ఆపాలి.
అందుకని చెప్పి ఆయన్ని టార్గెట్ చేస్తారా డబ్బుల కోసం
ఏమండి?
అని బయట అంటా ఉన్నారండి.
బయట చాలా మంది ఏదైనా సార్, బయట చాలా మంది ఇప్పుడు మీరు అనేది ఏంది, చాలా మంది అనుకోనియండి, అది మీ ఇష్టం, వాళ్ళ ఇష్టం.
డబ్బుల కోసం మీకు ఎవరో డబ్బులు ఇచ్చి ఇట్లా కేసులు పెట్టిస్తున్నారని అడుగుతున్నారు.
You have all the rights.
ఓకే,
మీరు ఆన్సర్ ఇస్తే పబ్లిక్ క్లారిటీ అవుద్ది కదా సార్. మనం వచ్చింది అందుకే డిబేట్లోకి.
ఏమండి? ఏమండి?
మనము ఇప్పుడు డిబేట్లోకి రావడానికి కారణమే మీ నుంచి ఆన్సర్స్ ఏమన్నా ఉంటే పబ్లిక్కి క్లారిటీ వస్తుంది, పబ్లిక్లో ఉన్న అనుమానాలు పోతాయి అని చెప్పి.
ఓకే,
సో మీరు అది క్లారిటీ ఇవ్వాలి కదా.
ఏం క్లారిటీ కావాలి
నేను అదే అడుగుతున్నాను sir. Are you real Christian? మీరు అంటా ఉన్నారు రియల్ క్రిస్టియన్ కాబట్టి నేను I love my neighbour అంటున్నారు.
సార్? real Christian కాదు, real Catholic. I'm Catholic. Okay,
Catholic అనేది క్రిస్టియన్ కాదా సార్?
అదే అంటున్నా, Catholic also is Christian, Christian is a Catholic.
మళ్ళీ క్యాథలిక్ అంటే మీరు సపరేట్గా మతం అన్నట్టు మాట్లాడుతున్నారే.
కానీ సార్ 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 ఏం మతము?
క్రిస్టియానిటీ అంటే క్రిస్టియానిటీలోనే క్యాథలిక్ అని వస్తుంది, క్రిస్టియానిటీలో ప్రొటెస్టెంట్స్ వస్తుంది, క్రిస్టియానిటీలో పెంతికోస్ వస్తుంది. That is different తెగలు, different
అందరు వస్తారు, అందరు వస్తారు. We are sir,
పాఠాలు అవి.
we are one religion, we are one religion,
Yes, అది కరెక్ట్ చెప్పండి. ఆయన క్రిస్టియన్ అంటే Christian.
we are one religion.
Christian అన్నప్పుడు అది బిషప్ అయినా గుర్తుపెట్టుకోండి, బిషప్ అయినా, అది ఫాదర్ అయినా, పాస్టర్ అయినా, క్రిస్టియన్ అనేవాడు అది క్యాథలిక్ లో ఉన్నా, ప్రొటెస్టెంట్ లో ఉన్నా, పెంతికోస్ లో ఉన్నా, they should respect the father, they should respect the bishop and the pastor. ఇది simple common Sense అండి.
Yeah, definitely. Why not? Why not sir?
ఇప్పటిదాకా నేను చూసిన, ఇప్పటిదాకా this is history అని చెప్పంటారు, history అని చెప్పంటారు.
Sir sir, first of all respect the human being sir. First respect the human being, respect his culture, respect his.
How do you respect? మీరు రెస్పెక్ట్ చేసినట్టు కనబట్టలే కదా. ఇప్పుడు ఆయన తీసుకెళ్ళి మీరు జైల్లో పెట్టుడు బట్టి, 14 రోజులు రిమాండ్ చేయడం బట్టి, how do you think that you're respecting him, his family, ఆయన చిల్డ్రన్, కమ్యూనిటీ? ఇంతమంది కమ్యూనిటీని బాధ పెడతా ఉన్నారు. సంతోష పెట్టడానికి ఇంతమంది బాధ పెడతారా? How do you love your neighbour? ఇప్పుడు నేను నేబర్ ఉన్నాను, నేను బాధపడతా ఉన్నాను, మళ్ళీ మీరు వెళ్ళి కేసు వాపస్ తీసుకోండి అంటే ఇంకోటి ఏమన్నా సంతోష పెట్టడానికి నన్ను బాధ పెడతారా?
సార్ నేను సార్ ఒక్క నిమిషం
ఎంత క్రిస్టియన్ కమ్యూనిటీ మొత్తం అల్లాడిపోతా ఉంది.
సార్,
ఆల్రెడీ ప్రవీణ్ పగడాలన్న వ్యక్తి కోసం నేను పోరాటం చేస్తా ఉన్నా, అజయ్ బాబు గారు పోరాటం చేస్తా ఉన్నారు, కొంతమంది పోరాటం చేస్తా ఉంటే వారి వాయిస్ నొక్కినట్టు లేదా?
ఏం పోరాటం చేస్తున్నారు సార్?
మీకు అది కూడా కొద్దిగా కూడా మీరు అనిపించలేదా?
ఎలాంటి పోరాటం చేస్తున్నారు sir? Can I know what sort of fight you are fighting for Praveen garu?
మీరు నన్ను ఫస్ట్ టైం చూస్తున్నారేమో, బహుశా మీరు social Media follow చేయరేమో.
Yes sir, yes sir, yes sir. What sort of fight you are fighting for Praveen garu?
Sir నేను అదే అంటా ఉన్నాను సార్, నేను అదే అంటా ఉన్నాను. మీరు నన్ను ఫస్ట్ టైం చూస్తుండొచ్చు, సోషల్ మీడియా మీరు ఫాలో అవ్వరేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను.
అవును సార్. సార్ అదే అడుగుతున్నాను, మీరు చెప్తే బాగుంటుంది.
మీకు నా గురించి కొద్దిగా పరిచయం ఉండుంటే నేను ఏ ఫైట్ చేస్తా ఉన్నానో మీకు అర్థమయ్యేది.
ఇప్పుడు మీరు నన్ను క్వశ్చన్లు వేశారు, మీరు ఎలాంటి ఫైట్ చేస్తున్నారు ఒక్కటి చెప్పండి
మీరు క్వశ్చన్ అడిగేటోళ్ళు కాదు.
సార్. మీరు ఎలాంటి ఫైట్ చేస్తున్నారు ఒక్కటి చెప్పండి సార్. ఇప్పుడు నన్ను ఇన్ని ప్రశ్నలు అడిగారు
By that we are understanding, by that I'm understanding that you are not following the social media అని చెప్పి అర్థమవుతుంది క్లారిటీగా.
సార్.
గారు వినండి, మీకంటే ముందు 10 సార్లు నేను రెడ్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చానండి.
సూపర్.
బహుశా మీరు దాన్ని ఫాలో చేయలేదేమో, అందుకే మీకు అర్థం కాలేదు what type of fight I'm giving అనేది.
లేలే, what type of అంటే
Christianity నుంచి అజయ్ బాబు గారు what type of fight they are giving అనేది మీకు
సార్ ఒక్క నిమిషం, మీరు క్వశ్చన్ అడగాలనుకుంటున్నారు అడగండి.
ఆయన మాట్లాడిస్తే కదా
తెలియట్లేదు.
పీటర్ గారు ఒక్క నిమిషం అడగండి సార్.
సార్.
Where were you when Praveen Pagadala గారు పోస్ట్ చేశారు నా పైన హత్య ప్రయత్నం జరుగుతుంది, అప్పుడు ఎందుకు స్పందించలేదు?
ఆ రోజు మీరు అందరూ ఎందుకు రియాక్ట్ అవ్వలేదు?
చనిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు బయట?
ప్రవీణ్ పగడాల గారు థ్రెటనింగ్ ఉన్నప్పుడు సోషల్ మీడియాలో ఫేస్బుక్ వేదికగా ఆయన మెసేజ్ చేసినప్పుడు, ఆ పోస్ట్ పెట్టినప్పుడు సోకాల్ పాస్టర్స్ ఈ రోజు ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆ రోజు ఏమయ్యారు అనేది జోసెఫ్ గారి ప్రశ్న, అంతేనా సార్?
ఆయన ఫేస్బుక్ నాకు లేదండి, ఫేస్బుక్ నాకు లేదు, పెట్టాడు. That's what I'm saying. ఆ ప్రశ్న నేను ఆన్సర్ ఇస్తా ఉన్నా. ఆయన నా ఫేస్బుక్ లో లేడండి. ఆయన నాకు ఫోన్ చేసి చెప్పింటే 100% రాత్రి నుంచి నేను కూర్చునేవాడిని అక్కడ. ఎంతో మంది పాస్టర్స్కి నేను రాత్రి నుంచి కూర్చొని ఉన్నాను. సమాజానికి తెలుసు ఆ విషయము. నేను ఏంటి తెలంగాణ ఒకటే కాదు, తెలంగాణ దాటి వేరే రాష్ట్రాలకు కూడా నేను వెళ్తున్నాను. మన టీమ్స్, మన డబ్ల్యూసిసి టీమ్స్ వేరే రాష్ట్రాలకు వెళ్ళి ప్రొటెక్షన్ చేయడము, సపోర్ట్ చేయడము, కేసెస్ విషయంలో లీగల్ గా మనం అడ్వైస్ ఇవ్వడము, లీగల్ టీమ్స్ పెట్టి ఫైటింగ్ చేయించడము, అన్ని రకాలుగా మా డబ్ల్యూసిసి వెబ్సైట్కి వెళ్తే డబ్ల్యూసిసి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది.
సార్ మరి
That's what I'm saying. మీరు నన్ను ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారు కాబట్టి మీరు ఏ ఫైట్ చేస్తా ఉన్నారని చాలా సింపుల్ గా చేస్తా ఉన్నారు ఈ క్వశ్చన్.
సార్ ఇప్పుడు మీరు చెప్పారు కదా, మీ వెబ్సైట్ ఖచ్చితంగా చూస్తాను నేను.
మీరేం చేస్తారు మళ్ళీ ప్రవీణ్ గారు statement ఇచ్చినప్పుడు?
I will follow. One second గురుగారు, సార్ సార్ గురుగారు, సార్ గురుగారు, I definitely follow your website, నేను చూస్తాను.
మీరు ఉట్టి కేసులే పెడతారా? పాస్టర్లను రక్షించారా మీరు?
కానీ where were you when Praveen Pagadala గారు పోస్ట్ పెట్టారు నాపై హత్య ప్రయత్నం జరుగుతుంది, సో మీరు ఎక్కడున్నారు, ఎందుకు స్పందించలేదు, ఎందుకు పాస్టర్లు అందరూ?
మళ్ళీ అదే క్వశ్చన్ వస్తుందండి. నా వాయిస్ ఆడబుల్ ఉందా తేజ?
సార్ ఒక్క నిమిషం సార్, మీరు మాట్లాడుతుంటే నేను
పీటర్ గారు ఎందుకు సార్? ఉన్న పాస్టర్స్ అందరూ కూడా ఎక్కడికి వెళ్ళారు ఆ రోజు?
ఎక్కడ వెళ్ళారు? ఒక్కరు బయటికి రాలేదు
అజయ్ పాస్టర్ ఎక్కడికి వెళ్ళారు ఆ రోజు?
మీరు ఎక్కడికి వెళ్ళారు చెప్పండి సార్.
సార్.
మీరు ఎక్కడికి వెళ్ళారు ఆ టైంకి?
సార్ అప్పుడు నా ఏమండి సార్, అప్పుడు నాకు ఈ అసలు ప్రవీణ్ గారే తెలియదు అప్పుడు.
మీరేం చేశారు? మీరేం చేశారు? మీరు ఎక్కడికి వెళ్ళారు?
మీరందరు
మళ్ళీ మీకు గెలవనప్పుడు మళ్ళీ మేము ఏం చేస్తామండి?
అప్పుడు తెలియదు, కానీ మీరందరూ అప్పుడు సార్ మీరు పాస్టర్ కాబట్టి మీ ఏమండి
ఇప్పుడు ఫైట్ చేస్తున్న వాళ్ళకైనా మీరు సపోర్ట్ చేయాలి కదా. ఇప్పుడు ఏం సపోర్ట్ చేస్తున్నారు మీరు? గొంతు నొక్కినట్టు కనబడుతుంది. ఒకవేళ మీకు మీ మనోభావన దెబ్బతీసినట్లయితే మాలాంటి క్రైస్తవ పెద్దలు ఉన్నారు సమాజంలో, వాయిస్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మీరు వెళ్ళి ఒక మాట ఏం చెప్పారా ఎవరికైనా? ఇలాగ మరియమ్మ గారి గురించి ఇలా అన్నాడు, విగ్రహాల గురించి అన్నాడు, అది తప్పండి, అలా అనకూడదు, ఇంకోసారి అంటే బాగోదని చెప్పి క్రైస్తవ పెద్దల్ని కానీ ఎవరినైనా మీరు సంప్రదించారా?
సార్, చాలా మందితో మాట్లాడామండి. వాళ్ళు మాట్లాడదాము, ఒక నిమిషం సార్, సార్ ప్లీజ్ కొంచెం పేషెన్స్ ఉంటుంది ప్లీజ్, రిక్వెస్ట్ you గురుగారు, కొంచెం రిక్వెస్ట్
నాకెందుకు ఫోన్ చేయలేదు మీరు? కాదండి, మీరు నాకెందుకు ఫోన్ చేయలేదు? గురుగారు అదే అండి జోసెఫ్ గారు, ఇప్పుడు క్రైస్తవ సమాజంలో ఒక వాయిస్ గా నేను నిలబడి మాట్లాడుతూ ఉన్నప్పుడు అజయ్ బాబు గారి గురించి నాకు ఎందుకు చెప్పలేదు మీరు?
సార్. మీరు ఇప్పుడే తెలిసింది కదా సార్, మీ గురించి నాకు ఇప్పుడే తెలిసింది.
మీకు ఆయనకి పరిచయం లేదు కదా.
మీరు అట్లా అంటే సరే, వేరే పాస్టర్స్కి ఎవరికి చెప్పారు మీరు?
ఇప్పుడు నెక్స్ట్ ఒక పని చేద్దాము. ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం అందరము ఒక వేదికలో చర్చించుకొని ఒకటే, ఇకపై ఎలాంటి కాంట్రవర్సీస్ జరగొద్దు, ఇకపై ఎలాంటి మృత్యులు జరగొద్దు, ఇకపై ఎలాంటి అటాక్స్ జరగొద్దు.
ఏ పాస్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పారు? కాదండి, మీ ఫోటో నాకు వచ్చింది రెడ్ టీవీలో.
Next ఫ్యూచర్ sir,
మీరు బొట్టు పెట్టుకొని ఉన్నారు కదా, మీరు క్రైస్తవులు ఎవరు బొట్టు పెట్టుకోరు కదా, మీరు బొట్టు ఎందుకు పెట్టుకున్నారు సార్?
సార్ ఇది this is my personal sir.
This is my
మళ్ళీ పర్సనల్ నంబర్ మీరు క్రైస్తవులు కాదు కదా, ఏ క్రిస్టియన్ కూడా బొట్టు పెట్టుకోరండి.
okay. You declare, మీరు డిక్లేర్ చేసుకోవచ్చు, నేను క్రైస్తవం కాదని చెప్పి మీరు
జై శ్రీరామ్ అని చెప్పి అన్నారు, ఏ క్రిస్టియన్ అన్నాడు, ప్రాణం
ఇప్పుడు
డిక్లేర్.
పోయినా కూడా అన్నారు.
అతని వ్యక్తిగత విషయం తన ఇష్టం సార్, తను ఎలా అయినా బ్రతకొచ్చు.
Is not a Christian కదండి. That's what we are saying.
sir అది మీ Okay, అది మీరు అనుకుంటే నేను క్రిస్టియన్, మీరు అనుకోకపోతే నేను క్రిస్టియన్ కాదు.
ఆయన క్రిస్టియన్ అని చెప్పి క్రైస్తవుల మీద దాడి చేస్తున్నాడని చెప్పి క్లియర్ గా కనబడతా ఉంది కదా.
అది మీరు చెప్తేనే కాదు కదా.
మీరు క్రిస్టియన్ అని చెప్పి క్రిస్టియన్ ముసుగు వేసుకొని వెనకాల నుంచి ఎవరు నడిపిస్తున్నారనే మాకు ఖచ్చితంగా మీరు అక్కడ తేలిపోతా ఉంది కదా.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే, నిరూపించండి సార్.
రైట్ సార్, ఒక్క నిమిషం పీటర్ గారు, ఇక్కడ నా ప్రశ్న ఒకటి ఉంది జోసెఫ్ గారికి. సార్, అంటే ఇప్పుడు అజయ్ పాస్టర్ గారి పైన మీరు ఎందుకు పెట్టారంటే బయట ఇష్యూస్ జరగకూడదు, ఒక ఇండియన్ గా, ఒక సెక్యులర్ గా, నేను అందుకనే శాంతి భద్రతల కోసం అజయ్ పాస్టర్ గారి పైన కేసు పెట్టాను అన్నారు ఆపడానికి, కరెక్టా?
ఆపడానికి
ఏంటి ఆపడానికి?
మిగతా వాళ్ళందరితో కలిపి పెట్టొచ్చు కదా, అందరినీ చేర్చి పెట్టొచ్చుగా, కేవలం అజయ్ గారి పైన ఎందుకు పెట్టారు?
సార్ ఇప్పుడు నేనేమన్నాను, లిస్టింగ్ రెడీ అవుతుంది, మీరు చూడండి. ఇది ఆరంభించాను కదా. ఖచ్చితంగా రాబోయే కాలంలో, రాబోయే రోజుల్లో డెఫినెట్లీ మీరు అనుకునే వాళ్ళకన్నా ఎక్కువనే అవుతుంది, తగ్గడం ఉండదు
ఏం కాదు సార్, ఏం కాదు,
అన్ని మతాల్లోనే ఉంటారా?
ఖచ్చితంగా. ఖచ్చితంగా
ఏమి కాదు. చెప్పినంత ఈజీ కాదండి.
ఇక్కడ I'm not only favouring Hindu.
మేము సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నాము,
నేను నాకేం కావాలి, మన సిస్టమ్ అనేది పాడవద్దు, మన పిల్లలు పాడవద్దు సార్, మన పిల్లలు పాడవద్దు, నా పిల్లలు పాడవద్దు, మన సొసైటీ బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, మన పిల్లలు కొట్లాడుకోవద్దు సార్.
సంవత్సరాల నుంచి కేసులు పెడతా ఉన్నాము. అవన్నీ ఉట్టి కల్లివల్లి మాటలే.
నేను మాట 5-10 సంవత్సరాలు బతుకుతాను, కానీ నా పిల్లలకి ఏం పెట్టిపోతాను? గొడవలా? నాకు గొడవలు వద్దు, నా పిల్లలు హాయిగా ఉండాలి. మన పిల్లలు, నా పిల్లలు అంటే మీ పిల్లలు కూడా నా పిల్లలే సార్. ఇప్పుడు అజయ్ బాబు గారి పిల్లలు నా చెల్లె పిల్లలు అనుకుంటా నేను, అంతేగాని ఏదో ఇది పెద్ద భూతద్దం పెట్టి చూడకండి.
తెల్ల పిల్లల్ని రోడ్డు మీదకి ఈడ్చారు కదండి మీరు.
ఇది నేను దీన్ని స్టాప్ చేయాలని చెప్పి ముందుకు వచ్చాను.
ఏం మనిషి అండి మీరు? తెల్ల